హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనకైతే మార్చి తొమ్మిదో తారీఖు ఎంతమంది రైతన్నల ఖాతాలో వచ్చేసి మన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే వస్తున్నాయి. దాంతోపాటు ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని మన రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మనమైతే వీడియో అనేది తీసుకొస్తున్నాం. కాబట్టి చాలా వరకు అయితే రైతన్నలు అయితే ఉపయోగపడాలని. సో ఈ రోజు కూడా మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే యాసంగి పంట సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కదా. సో అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన రైతులు అయితే ఉన్నారో వాళ్ళు కూడా రైతు భరోసా గురించి ఆశతో ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారో అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్గా మనకైతే యాసంగి పంట ఏదైతే నడుస్తుందో ఈ పంటకు సంబంధించిన డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా పథకం అయితే ఇవ్వాల్సి అయితే ఉందండి. హామీ ఇచ్చిన విధంగా మనం అయితే పథకాలు అయితే ప్రారంభిస్తున్నామని మనకైతే సీఎంగా ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అయితే ఉన్నారో సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏదైతే హామీలు అయితే చెప్పారో సో ఈ మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి అప్పటి నుంచి ఇప్పుడు మనకైతే మార్చి తొమ్మిదో తారీఖు వచ్చినా సరే దాదాపుగా మన తెలంగాణలో మూడు వేల రెండు వందల డెబ్బై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినట్టు మనకైతే తెలిసిందండి. మొత్తానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు వచ్చేసి మూడు వేల రెండు వందల డెబ్బై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే ఒకటి నుంచి నాలుగు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి బ్యాంక్ ఏదైనా ఇష్యూ ఉంటే మాత్రం ఆగింది, కానీ అందరికైతే డబ్బులు అయితే వచ్చేసినాయి. దాని తర్వాత ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రేపు ఏదైతే సోమవారం వస్తుందో సోమవారం రోజు నుంచి కంటిన్యూగా వచ్చేసి మనకైతే మరి ఈ వారంలో వచ్చేసి మనకైతే పూర్తి స్థాయిలో వచ్చేసి చేసేటట్టు అయితే మనైతే ప్రభుత్వం అయితే కనిపిస్తుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎంతమంది రైతన్నలకైతే రేపు అయితే దాదాపుగా మనకైతే మధ్యాహ్నం వరకు అయితే చూడండి మీకైతే డబ్బులు అయితే వచ్చి ఉంటాయి. ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు కలిగిన రైతులకైతే వచ్చే వారం నుంచి అయితే మొదలవుతున్నాయి. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా రైతు భరోసా ఇస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే గుడ్ న్యూస్ అయితే ఉంది. కాబట్టి ఒక్కసారి మనం అయితే రేపు డబ్బులు వచ్చిన తర్వాత కూడా మాట్లాడుకుందాం అండి, ఓకేనా? So thank you for watching friends. Jai Hind.